Adam news కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు.
తిరువూరు నియోజకవర్గంలో రెండో రోజు కొనసాగుతున్న భువనేశ్వరి పర్యటన. తిరువూరు పట్టణం పన్నెండవ వార్డులో నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా నారా భువనేశ్వరి పర్యటన. నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టును తట్టుకోలేక మనస్తాపంతో మృతి చెందిన కుంచం సుబ్బారావు కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన నారా భువనేశ్వరి కుంచం సుబ్బారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన భువనేశ్వరి కుటుంబ సభ్యులకు మూడు లక్షల చెక్కును అందజేసిన భువనేశ్వరి కుటుంబానికి అండగా ఉంటాను అని హామీ ఇచ్చిన భువనేశ్వరి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విజయవాడ టీడీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని, తిరువూరు టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
అబ్బాయి ఎలక్షన్ డ్యూటీ మీద బయట జాబ్ చేయాలి. కో- కోడలు, మనవడు, కూతురు.
సార్ ఒకసారి ఇటు.